వెళ్ళిపోయి ఇంకా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో పనులు అయితే మొదలు పెట్టానండి. హాఫ్ డే స్కూల్స్ కారణంగా ఇంట్లో సగం పనులు అవ్వకుండానే బాబు అయితే వచ్చేస్తున్నాడు. ఇక ఇల్లంతా దులిపేసేసుకొని ఇంకా మాపు కూడా పెట్టాగానే ముందు వెనక క్లిప్ అటు ఇటు యాడ్ అయింది. ఇంకా అంట్లు కడుగుతుంటే వాడు చూసారా మాస్క్ వేసుకుని మిమ్మల్ని ఎలా భయపెడుతున్నాడు. సో ఇంక ఇక్కడైతే అంత అయిపోయిన తర్వాత నీట్ గా ఆ గ్యాస్ అంతా కూడా క్లీన్ చేసేస్తున్నాను అనమాట. గ్యాస్ నీట్ గా ఉంటేనే నాకు నచ్చుతుంది. మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా మాపుకైతే జస్ట్ ఒక హాఫ్ బకెట్ వాటర్ వేసేసి లిక్విడ్ వేసి నీట్ గా క్లీన్ చేసేసాను.
పిల్లాడు జారి పడతాడని చెప్పి ఇంకా సాంగ్యానికి అట్లా క్లీన్ చేసా. ఇక దేవుడి దగ్గర క్లీన్ చేశానే కానీ తర్వాత భగవద్గీత చూస్తే ఎన్ని బొద్దింకలు ఉన్నాయి, ఇది చదువుదామని చెప్పి బెంగళూరు ఇస్కాన్ టెంపుల్లో కొన్నానే కానీ చదవడం తక్కువ అయిపోయింది. ఇక అందుకే కవర్లో పెట్టేసి పైన అయితే పెట్టేశాను. ఇదివరకు దేవుడి దగ్గరే ఉండేది. ఇక ఇక్కడైతే నేను ఇక్కడ చక్కెర పొంగల్ అయితే నైవేద్యంగా పెట్టానండి దేవుడికి. కొంచెం బెల్లం కూడా వేస్తాను, కాకపోతే పాలు చక్కెర వేస్తే అమ్మవారికి ఇష్టం అంటారు కదా. ఫస్ట్ అమ్మవారికి అయితే తీసి పక్కన పెట్టేసి ఇక ఆ తర్వాత కొంచెం బెల్లం వేసి అయితే కలిపాను అనమాట. మొత్తంగా చక్కెర వేస్తే పెళ్ళియాడికి మళ్ళీ జలుబు చేసేసిద్ది అని చెప్పి. అలాగే కొత్త వాళ్ళు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి.